Hello friends, welcome to K R magic. ఇక చామంతి అక్కను గదిలోకి పిలిచి రాజమణిహారాన్ని ఇవ్వమని బలవంతం చేస్తూ ఉంటే రోజా అది ఇవ్వడం ఇష్టం లేక పక్కనే ఉన్న షార్ప్ షీల్డ్ని తీసుకొని నువ్వు దగ్గరికి వస్తే నేను పొడుచుకొని చచ్చిపోతాను అని బెదిరిస్తుంది. కళ్ళల్లో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. చామంతి మాత్రం అవేవీ నమ్మకుండా ఎన్నిసార్లు ఇలా మోసం చేస్తావు, అయినా నువ్వు పొడుచుకుంటాను అంటే జాలి చూపించి నా అక్కే కదా అని వదిలేసే స్టేజ్లో ఇప్పుడు నేను లేను. ఆ మణిహారం ఎలాగైనా సరే నాకు కావాలి, నీ బెదిరింపులన్నీ పక్కన పెట్టు, పిచ్చిదానిలా ప్రవర్తించకు అని అక్కకు చివాట్లు పెడుతుంది. తల్లి మాత్రం రోజా చేష్టను చూసి ఎక్కడ పొడుచుకుంటుందో అని భయపడుతూ ఉంటుంది. మీ కళ్ళ ముందే నేను పొడుచుకుంటాను అంటుంటే కూడా కనీసం నా మీద ఇంత కూడా జాలి కలగడం లేదా? నా గురించి ఎలాగో మీరు ఆలోచించరు, నా గురించి కనీసం నేనైనా ఆలోచించుకోవాలి కదా, దగ్గరికి వస్తే నిజంగానే పొడిచేసుకుంటాను అని రోజా మాయమాటలు చెప్తూ ఉంటే చామంతి మాత్రం ముందు ముందుకు వస్తూ, చూడక్క నువ్వు ఎంత బెదిరించినా సరే ఈసారి మాత్రం నేను లొంగను, నాకు ఆ రాజమణిహారం కావాలి, మర్యాదగా దాన్ని నాకిచ్చేయి అని చామంతి అంటుంది. ఇంతలా యాక్టింగ్ చేస్తున్నా కూడా ఇది అస్సలు లొంగడం లేదేంటి, నేను చస్తాను అన్నా కూడా వీళ్ళు అసలు కరగడం లేదేంటి, ఏమైంది వీళ్ళకి అని రోజా ఆలోచిస్తూ, అది కాదే ఇప్పుడు నేను రమాదేవికి ఏమని చెప్పాలి, నీకు మణిహారాన్ని ఇచ్చేస్తే తను నన్ను ఊరికే వదిలిపెడుతుందా అని రోజా అంటుంది. సరే అయితే ఎంతైనా ఇంతలా అడుగుతున్నావు కాబట్టి ఈ ఫంక్షన్ అయ్యే వరకు దీన్ని ఉంచుకో, కానీ ఆ తర్వాత ఇది రమాదేవి చేతిలోకి వెళ్లకుండా నువ్వే చూసుకోవాలి, మళ్ళీ ఇది తిరిగి నా చేతిలోకి రావాలి అని చామంతి అంటూ ఉంటే అది ఎలా కుదురుతుందే, ఈ ఫంక్షన్ని తను ఏర్పాటు చేసిందే ఈ మణిహారం కోసం, అలాంటిది అంత ఈజీగా దీన్ని వదిలిపెడుతుందా అని రోజా అడుగుతుంది. దానికి ఒక మార్గం చెప్తాను, ఈ ఫంక్షన్ అయిపోయాక ఈ రాజమణిహారాన్ని రాజ సంస్థానానికి పంపిస్తాను అని నువ్వు చెప్పు. ఎందుకంటే యువరాణి పట్టాభిషేకం జరగలేదు కాబట్టి, ఇది రాజవంశానికి చెందింది కాబట్టి వాళ్ళ సంస్థానంలోనే ఉండాలని మతాచార్యుల వారే చెప్పినట్టుగా తనకి చెప్పు, అప్పుడు తను ఏమీ అనదు, ఆ తర్వాత నాకు మణిహారాన్ని తెచ్చి ఇచ్చేసేయ్ అని చామంతి చెప్పగానే రోజా సరే అని ఒప్పుకొని బయటికి వెళ్తుంది. రోజా ఫంక్షన్లో కనబడకపోయేసరికి రమాదేవి రోజాని వెతుక్కుంటూ పైకి వచ్చేస్తుంది. ఆ గదిలో నుంచి రోజా వస్తుంటే ఏంటి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతుంది. ఏం లేదు ఆంటీ, కాస్త పని ఉండే అందుకే పైకి వచ్చాను, నా గదిలో కాసేపు వెళ్ళేసి వచ్చాను అని రోజా కవర్ చేస్తూ ఉంటే, అసలు నీకేమైనా తెలివి ఉందా, రాజమణిహారాన్ని మెడలో వేసుకుని అటు ఇటు చెంగు చెంగుమంటూ తిరుగుతున్నావేంటి, అసలు ఏమనుకుంటున్నావు, ఈ దీని మీద ఎంతమంది కండ్లున్నాయో తెలుసా, ఎంతమంది ఈ రాజమణిహారాన్ని దక్కించుకోవాలని చే చూస్తున్నారో తెలుసా, అలాంటిది ఈ హారాన్ని వేసుకుని ఒక్కదానివి అలా పైకి వచ్చేస్తావా అని ఆ రాజమా ఆ రాజమణిహారాన్ని తదేకంగా చూసుకుంటూ చెప్తుంది.
సారీ అత్తయ్య, ఏదో చిన్న పనుండి వచ్చేశాను, అంతేకాని కావాలని కాదు అని రోజా అంటూ ఉంటే, సరే అయితే ఈ ఫంక్షన్ వరకు నువ్వు దీన్ని జాగ్రత్తగా వేసుకో, ఆ తరువాత మాత్రం దీన్ని నువ్వు నాకు తెచ్చివ్వు, ఇది నా దగ్గరైతేనే చాలా భద్రంగా ఉంటుంది, నువ్వు దీన్ని అంత భద్రపరచలేవు అని రమాదేవి చెప్తూ ఉంటే, నన్ను క్షమించండి అత్తయ్య, మీ మాటకు నేను తలవగ్గలేను. ఈ ఫంక్షన్ అయిపోగానే ఈ రాజమణిహారం రాజ సంస్థానానికి వెళ్ళిపోతుంది, మతాచార్యుల వాళ్ళు కూడా అదే చెప్పారత్తయ్య అని రోజా అంటూ ఉంటే, ఏంటి చాలా ఓవర్ చేస్తున్నావు, చాలా నాటకాలు ఆడుతున్నావు, రిసెప్షన్ పెట్టకముందు నువ్వేమని చెప్పావు, రాజమణిహారాన్ని తెచ్చి నా చేతిలో పెడతాను అని చెప్పావు, ఇప్పుడు మాట మారుస్తున్నావు, ఇది ఎంతవరకు న్యాయం, నువ్వు మాట తప్పుతున్నావా అని రమాదేవి నిలదీసి అడుగుతూ ఉంటే, అలా కాదత్తయ్య, ఇప్పుడు ఇవ్వడం కుదరదు అని చెప్తున్నాను, ఎందుకంటే రాజ సంస్థానానికి నేను యువరాణిని అని వాళ్ళు రాజ ఆమోదంతో ప్రకటించలేదు కదా, అందుకోసమని ఈ హారాన్ని ఇప్పుడు నేను ఎవ్వరికీ ఇవ్వడం కుదరదు. ఒక్కసారి నేను రాజసంస్థానానికి మహారాణిగా చెలామణి అయ్యాను అంటే అప్పుడు ఈ హారాన్ని నేను మీకు ఇవ్వొచ్చత్తయ్యా, అంతవరకు మీరు వేచి ఉండండి, ఆ తర్వాత ఈ హారాన్ని తెచ్చి నేను మీకే ఇస్తానత్తయ్యా అని చెప్పేసి రోజా కిందికి వెళ్ళిపోతుంది. ఇదేంటి ఇలా మాట మారుస్తుంది, ఇన్ని రోజులు ఒకలా ప్రవర్తించింది, ఇప్పుడు ఇంకొకలా ప్రవర్తిస్తుంది, అసలు ఎందుకొచ్చింది పైకి, ఎందుకు కిందికి వెళ్తుంది, అసలు ఏం చేస్తుంది అని రమాదేవి ఆలోచనలో పడిపోతుంది. ఇక వీళ్ళ మాటలన్నీ చాటుగా విన్న చామంతి, అమ్మా అక్కకి ఈ మాత్రమైనా తెలివొచ్చింది, ఈ రాజమణిహారాన్ని తిరిగి నాకు ఇచ్చేస్తా అంటుంది అని సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక కిందికి దిగిన రమాదేవి కోపంగా రోజానే చూస్తూ ఉంటుంది. అది చూసిన జగదీష్ రమాదేవి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా అలా చూస్తున్నావు, రామ రాజమణిహారాన్ని గాన చూస్తున్నావా అని అడుగుతాడు. అలా కాదన్నయ్యా, ఈ రోజా మాట మారుస్తుంది, ఆ రాజమణిహారాన్ని ఫంక్షన్ అయ్యాక నాకిస్తుంది అనుకున్నాను, కానీ మళ్ళీ సంస్థానానికే పంపిస్తాను అని మాయమాటలు చెప్తుంది, ఇదేదో ప్లాన్ వేసినట్టు అనిపిస్తుంది అన్నయ్య అని రమాదేవి అంటూ ఉంటే, అదేంటమ్మా నువ్వు ఇన్ని రోజులు దాని మీదనే కదా ఆశ పెట్టుకున్నావు, అలాంటిది నీ చేతికొస్తుంది అనుకున్నది అలా ఎలా వెళ్ళిపోతుంది అని జగదీష్ అంటాడు. తను ఏదో చెప్తే మనం దాన్ని ఎలాగైనా వెళ్ళనిస్తామా ఏంటి, ఒక్కసారి మన కంట పడ్డ తర్వాత అది మన చెయ్యి ఎలా జారుతుందన్నయ్యా. ఈ ఫంక్షన్ అయిపోయే లోపే రోజాకి కూడా తెలియకుండా ఆ మణిహారాన్ని మనం దక్కించుకోవాలి అని రమాదేవి అనగానే, ఎలా దక్కించుకుంటావ్ అని జగదీష్ అడుగుతాడు. అంతటితో రమాదేవి కూల్ డ్రింక్స్ ఇచ్చే ఒక వేటర్ని పిలిచి రోజాకి ఇవ్వబోయే కూల్ డ్రింక్లో మత్తుమందు కలిపి ఇచ్చేస్తుంది. అది రోజాకే ఇవ్వమని చెప్తుంది. వేటర్ కూడా వెళ్ళి అలాగే ఇస్తాడు.
ఏంటమ్మా అది అని జగదీష్ అడిగేసరికి, అది నిద్ర మాత్రల పౌడర్ అన్నయ్య, అది కనుక తాగింది అంటే రోజా కళ్ళు తిరిగి పడిపోతుంది. తనని గదిలోకి తీసుకువెళ్లే సాకుతో అక్కడ మనం రాజమణిహారాన్ని తీసేసుకోవచ్చు. ఒక్కసారి అది మన చేతికి వచ్చిందంటే ఇంకా ఎవ్వరూ దాన్ని దక్కించుకోలేరు అని రమాదేవి చెప్తూ ఉంటే రోజా కూల్ డ్రింక్ తాగబోతూ ఉంటుంది. చామంతి వెనకాల నుంచి ఈ మాటలన్నీ వినేసి, అమ్మా ఇంత ప్లాన్ చేశారా అని అక్కకు సైగలు చేసి చెప్తూ ఉంటుంది. ఇదేంటి దీని చూపంతా ఎప్పుడు రాజమణిహారం మీదే ఉంటుందా ఏంటి, ప్రశాంతంగా నన్ను కూల్ డ్రింక్ కూడా తాగనివ్వడం లేదు అని ఆ సైగలు అర్థం కాక తిట్టుకుంటూ ఉంటుంది రోజా. చామంతి మాత్రం ఆపకుండా అక్కకు అర్థమయ్యే వరకు సైగలు చేస్తూనే కూల్ డ్రింక్ తాగొద్దు అని చెప్తుంది. దాంతో రోజా ఆ కూల్ డ్రింక్ ని మళ్ళీ తిరిగి వేటర్కి ఇచ్చేస్తుంది. ఇది చూసిన రమాదేవికి డౌట్ వస్తుంది. ఏంటి ఇంతసేపటి నుంచి అది కూల్ డ్రింక్ పట్టుకొని కనీసం తాగను కూడా తాగలేదు, అసలు ఏమై ఉంటుంది అని చుట్టూ చూస్తుంది. ఎవరూ కనిపించరు. అన్నయ్య, ఈ ఫంక్షన్లో ఎవరో తనకి సైగలు చేశారు, మనను ఎవరో ఒక కండ్లు గమనిస్తూ ఉన్నాయి, కానీ వాళ్ళెవరో మనకు తెలియడం లేదు. నువ్వు ముందు వెళ్ళి మనను ఎవరు అంతలా గమనిస్తున్నారో కనుక్కో అని జగదీష్ని పంపించేస్తుంది. ఇక రోజా అరుణ్ ఇద్దరూ కూర్చొని ఉండడంతో వచ్చిన గెస్ట్లందరూ కూడా, ఏంటయ్యా కొత్త జంట ఏ సందడి లేకుండా అలా కూర్చొని ఉన్నారు, అసలు ఈ ఫంక్షన్లో ఏ హడావిడి కనిపించడం లేదు, మీరిద్దరూ డాన్స్ చేయండి అని అందరూ అడిగేసరికి కాదనలేక అరుణ్ చేద్దాము అంటాడు. రోజా మాత్రం నాకు ఇలా అందరిలో డాన్స్ చేయడం ఇష్టం ఉండదు సార్ అని చెప్తుంది. నాకు మాత్రం ఇష్టమా, కాకపోతే వీళ్ళంతా కూడా మన రిసెప్షన్ కోసం మనను ఆశీర్వదించడం కోసం వచ్చారు, అలాంటి వాళ్ళ కోరికను మనం తీర్చాలి కదా రోజా అని చెప్పేసి రోజాని ఒప్పించేస్తాడు. ఇక రమాదేవి మాటలు విన్న చామంతి కింద ఉండడం సేఫ్ కాదు అనుకుని పైకి వెళ్ళిపోతుంది. ప్రేమ్ కూడా నిషా నుండి తప్పించుకోవడం కోసం పైకి వెళ్తాడు. వీళ్ళిద్దరూ పైన ఒకరినొకరు చూసుకునేసరికి, చూసావా కింద వాళ్ళు డాన్స్ ప్రోగ్రామ్కి ఏర్పాట్లు చేస్తున్నారు, మనం కూడా చేస్తే బాగుంటుంది కదా అని ప్రేమ్ అడిగేసరికి, మనం కూడానా, ఏంటి మనం ఇప్పుడు వెళ్ళి స్టేజ్ మీద డాన్స్ చేస్తే అమ్మగారు ఊకుంటారా, అక్కడొచ్చిన గెస్టులందరూ డాన్స్ చేస్తే గెస్ట్లు కదా అని నవ్వేసి ఊరుకుంటారు, పని చేయాల్సిన నేను పని చేయకుండా డాన్స్ చేశాను అంటే ఇంకేం లేదు, అందరి ముందే చెడామడా తిట్టేస్తారు అని చామంతి అంటూ ఉంటే, అందరి ముందు కాదులే ఇక్కడ చేద్దాం అని ప్రేమ అడుగుతాడు. ఏంటి ఇక్కడ అని చామంతి అంటూ ఉంటే, అక్కడా చేయను అంటావు ఇక్కడా చేయను అంటావు, ఎలా ఎలా చామ్, మనం కూడా డాన్స్ చేద్దాం అని కింద రోజా అరుణ్ డాన్స్ చేస్తూ ఉంటే పైన ప్రేమ్ చామంతి ఇద్దరు డాన్స్ చేస్తూ ఉంటారు. ఇక నిషా మాత్రం ప్రేమ్నే వెతుకుతూ ఉంటుంది. కానీ ప్రేమ్ పైన చామంతితో డాన్స్ చేయడం తనకి తెలియదు. ఇక డాన్స్ అయిపోయిన తర్వాత ప్రేమ్ చామంతిని కిస్ చేసుకోబోతాడు. దానితో సిగ్గుపడిన చామంతి ప్రేమ్ని తోసేసి బయటికి వచ్చేస్తుంది. ఇక లాన్లో నిలబడి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఉపేంద్ర ఎంట్రీ ఇస్తాడు. ఉపేంద్రను చూసిన చామంతి చాలా కంగారు పడిపోయి దాచిపెట్టుకుంటుంది.
ఇక ఇక్కడ నిషా ప్రేమ్ను చూసేసి మనం కూడా డ్యాన్స్ చేద్దాం అని బలవంతంగా అడుగుతుంది. కానీ ప్రేమ్ ఒప్పుకోడు. రమాదేవి మాత్రం ఏంటిరా కాబోయే భార్య సరదాగా డ్యాన్స్ చేద్దామంటే ఒప్పుకోవడం లేదు, వెళ్ళు డ్యాన్స్ చేయి అని బలవంతంగా ప్రేమ్ని తోసేసే వరకు ప్రేమ్ కూడా నిషాతో పాటు డ్యాన్స్ చేయడానికి స్టేజ్ ఎక్కుతాడు. చామంతి బయట ఉండడంతో వీళ్ళని చూడదు. చామంతి ఉపేంద్రను అబ్జర్వ్ చేస్తూ ఉండగానే రమాదేవి కూడా బయటికి వచ్చేసి చాలా సంతోషంగా ఉపేంద్రను పలకరిస్తుంది. కానీ ఉపేంద్ర, మేడం నేను మీకోసం సర్ప్రైజ్ తెచ్చాను, ఏంటంటే రామచంద్రయ్య అని అంటూ ఉండగానే, అబ్బా ఆపు ఉపేంద్ర, నీకు కూడా చెప్పాను కదా నేను కూడా నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తాను అని, ఆ రాజమణిహారం నాకు దొరికేసింది తెలుసా అని అంటుంది. ఏంటి రాజమణిహారం దొరికిందా, అదాలా మేడం అని ఉపేంద్ర అడుగుతాడు. అవును ఉపేంద్ర, నీకు నేను రాజమణిహారం తెచ్చివ్వమని అడిగాను, అలాగే వెయిట్ చేశాను. నీ మీద నాకు చాలా నమ్మకం ఉండే, కానీ రాను రాను ఆ నమ్మకం అంతా తగ్గుతూ వస్తుంది. అందుకే నేను నా ప్రయత్నాలు మొదలు పెట్టాను. అందులో భాగంగానే నేను రాజవంశానికి చెందిన వారసురాల్ని కనిపెట్టాను. రాజావారి మనవరాలు ఇప్పుడు ఎవరో కాదు, నా ఇంటి కోడలు. ఇప్పుడు రాజమణిహారం కూడా తన దగ్గరే ఉంది తెలుసా. ఇక మీదట నాకు నీతో పని కూడా అవసరం, పని ఉండే పని కూడా లేనట్టుంది, అంత అవసరం కూడా రాదేమో అని రమాదేవి అంటూ ఉంటే ఉపేంద్ర షాక్ అయిపోతాడు. అదేంటి మేడం, రాజవారసురాలు ఎవరో నాకే తెలియదు, అలాంటిది మీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే రమాదేవి మాత్రం నిజంగానే తను రాజవంశీకురాలే, ఇంతకుముందు మతాచార్యుల వారు వచ్చి కూడా ఆ హారం నిజమైనదే అని కన్ఫర్మ్ చేశారు, వాళ్ళు లోపలే ఉన్నారు, కావాలంటే రా పరిచయం చేస్తాను అని రమాదేవి లోపలికి వెళ్ళిపోతూ ఉంటే ఉపేంద్ర మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. అసలు ఆ మణిహారం ఎక్కడుందో నాకే తెలియదు, రాజవంశంకి చెందిన ఎవ్వరికీ కూడా తెలియదు, అలాంటి హారం ఇక్కడికి ఎలా వచ్చింది, అయినా రాజవంశానికి చెందిన మనవరాలు ఇక్కడికి ఎలా వచ్చింది, చూద్దాం పదా అని ఉపేంద్ర కన్నింగా అనుకుంటూ లోపలికి వచ్చేస్తాడు. వీళ్ళ మాటలన్నీ విన్న చామంతి వెనకాల డోర్ నుంచి స్పీడ్గా వెళ్ళిపోయి అక్కను బలవంతంగా కిందికి దించుతుంది. ఏంటే ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండవా, రిసెప్షన్ నాది, నేను స్టేజ్ మీద లేకపోతే ఎలా అని కోప్పడుతుంది. అక్క ఒక్కసారి అక్కడ చూడు అని చూపించి ఉపేంద్ర వైపు చూపిస్తుంది. వీడెందుకొచ్చాడే అని అడిగేసరికి, ఇదిగో నీ మెడలో ఉన్న రాజమణిహారం ఉంది కదా, దానికోసమే వచ్చాడు. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను రాజమణిహారం అనేది రాజవంశీల వంశీకులకు చెందిందని, నా మాట విన్నావా నువ్వు? అసలు నువ్వు వినలేదు, చూసావా నువ్వు మెడలో వేసుకోగానే ఎంత కష్టం వచ్చిందో అని చామంతి అంటూ ఉంటే, పోనీలే ఈ అక్క మీద నీకు ఈ మాత్రమన్నా ప్రేమ ఉంది, వాడు నన్ను చూడకుండా పక్కకి తీసుకొని వచ్చావు అని రోజా అంటూ ఉంటే, నేను నీ మీద ప్రేమతో తీసుకొని రాలేదు, నీ మెడలో ఉన్న ఈ రాజమణిహారం కోసం తీసుకొని వచ్చాను. నేను రాని వారికి దీన్ని కాపాడుతాను అని మాట ఇచ్చాను కదా, అందుకే దీనికోసమని వచ్చాను అని అనగానే, అవునే కనీసం దీనికోసమే అని నాకు తెలుసులే, ఈ అక్క కోసమని ఒక్క మాట కూడా చెప్పలేకపోతున్నావు, సొంత అక్క మీద నీకు ఆ మాత్రం కూడా జాలి దయ లేదు అని రోజా అంటూ ఉంటే, నీ మీద ఉన్న ప్రేమని నువ్వే గొంతు పిసికి చంపేశావక్క. ఇక ఎలా నీ మీద ప్రేమ చూపిస్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? ఏదో ఈ రాజమణిహారం నీ దగ్గరికి వచ్చేసింది, దీన్ని రమాదేవికి ఇస్తే అంతా అయిపోతుంది అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇంతకు ముందు రిసెప్షన్లో నిన్ను చీట్ చేయాలని చూశారు. వాళ్ళు నువ్వు తాగే కూల్ డ్రింక్లో స్లీపింగ్ పిల్స్ వేసి నిన్ను మతిపోయేలా చేసి ఆ హారాన్ని కొట్టేయాలని చూశారు. ఆ విషయం నీకు తెలుసా అని చామంతి అంటూ ఉంటే, ఏంటి అంత పని చేశారా అని రోజా ఆశ్చర్యపోతుంది. నువ్వు అందరి మాటలు నమ్ముతావు, కానీ నా మాట అయితే నమ్మవు కదా, ఎందుకంటే నేను నిజాలే చెప్తాను కదా. నిన్ను మోసం చేసే వాళ్ళని, నిన్ను వెర్రిదాన్ని చేసే వాళ్ళ మాటలు మాత్రమే నువ్వు నమ్ముతావు. ఇది రాజవంశానికి చెందిన హారం. ఒకవేళ ఇది ఉంటే రాజవంశీకుల దగ్గర ఉండాలి, లేదా మనలాంటి వాళ్ళ దగ్గర ఉంటే దీన్ని పూజించే స్థాయిలోనే ఉంచి మనం పూజ చేయాలక్క, అంతేకాని మెడలో వేసుకుని అటు ఇటు తిరగకూడదు. చూడు, ఎంత చెప్పినా వినకుండా ఎంత పెద్ద ప్రాబ్లంని తీసుకొచ్చావో. ఇప్పుడైనా అర్థమైందా నీకు నేను ఎందుకు రాజమణిహారం నీ దగ్గర ఉండొద్దు అంటున్నానో అని చామంతి అనేసరికి, సరేనే ఇప్పుడు అసలు ఇంతకేం చేద్దాం అని రోజా అడుగుతుంది. ఇక ఇక్కడ ఉపేంద్ర రమాదేవి ఇద్దరు కూడా రోజా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళింది అని వెతుకుతూ ఉంటారు. ఉపేంద్ర చాలా ఆతృతగా అసలు ఆ యువరాణి ఎవరా, అసలు ఆ వారసురాలు ఎవరా చూడాలి అని అటూ ఇటూ చూస్తూనే ఉంటాడు. మరి రోజా చామంతి ఇద్దరూ కూడా ఉపేంద్ర కంట పడకుండా తప్పించుకుంటారా, లేక ఉపేంద్ర చేతిలో ఉన్న ఫోటోని రమాదేవికి చూపించేసి వీలే రామచంద్రయ్య వారసులు అని చెప్తాడా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.